హాయ్ హలో అందరికీ నమస్కారం. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో బెస్ట్లు కనుక చూసుకుంటే మాత్రానికి 20,000 రూపాయలు బెస్ట్ డీలక్స్లు మాత్రానికి ఉంటేనే 20,000 రూపాయలు అయితే కొనుగోలు అవుతున్నాయి. అదేవిధంగా మీడియం బెస్ట్ కనుక ఉంటే ఈరోజు 18,000, 18,500, 19,000 ఆ విధంగా అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మార్కెట్లో కనుక మనం చూస్తే మాత్రానికి ఈరోజు మీడియం బెస్ట్లు కనుక ఉంటే 16,500 నుండి 17,500, 18,000, 16,000 ఆ విధంగా అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. మార్కెట్ ఎక్కువ శాతానికి కొనుగోలు కనుక చూసుకుంటే మాత్రానికి 16,500 నుండి 18,500 మధ్యలో అయితే ఎక్కువ శాతం కొనుగోలు చేయడం జరుగుతుంది. రైతు సోదరులు కనుక చూస్తే మాత్రానికి ఈరోజు అయితే మాత్రానికి చాలామంది మిర్చి రేటు పడలేదనే మాత్రానికి రైతుల మొత్తానికి ఏసీకి తరలించడం కొంతమంది అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా రైతు సోదరులు అయితే మాత్రానికి ఇప్పటికి మాత్రానికి చూసుకుంటే మాత్రానికి ఏసీలో పెట్టుకుందాం అనుకున్న కూడా ఏసీలో అయితే మాత్రానికి ఖాళీ అనేది తక్కువ శాతం అయితే ఉండడం జరుగుతుంది. ఇప్పటికి మాత్రానికి 80% అయితే ఏసీలు అయితే నిండిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఖమ్మం మార్కెట్లో కనుక చూసుకుంటే మాత్రానికి ఎక్కువ శాతానికి ఏసీలో పెట్టిన వారు కనుక చూస్తే మాత్రానికి ఖరీదారులు, స్టాకిస్టులు మాత్రానికి ఎక్కువ శాతం అయితే పెట్టడం జరిగింది. రైతు సోదరులు మాత్రానికి చాలా తక్కువ మోతాదులో అయితే పెట్టడం జరుగుతుంది. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా ధర వచ్చేసి 20,650 రూపాయలు అయితే చేయడం జరిగింది. అదేవిధంగా వరంగల్ మిర్చి మార్కెట్ జెండా ధర వచ్చేసి 19,600 రూపాయలు అయితే చేయడం జరిగింది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.